వీడియో కూడా తీ.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి,
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. భూమి కోసం
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి తెలంగాణ వారోత్సవాలను, జయప్రదం చేయండి తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను.
జయప్రదం చేయండి.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
అక్కడ మన ఐలమ్మ గారి విగ్రహం దగ్గర విమోచన అంటే విముక్తి అయిన సందర్భంగా ఆనాడు మన దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ వచ్చినా కూడా తెలంగాణ ప్రాంతం మొత్తం నైజాం నవాబ్ పాలన కింద ఉంది. ఆ రోజు భారత సైన్యంలో భారతదేశంలో విలీనం కాకుండా ప్రత్యేకంగా నైజాం నవాబ్ పాలన కింద ఉన్నటువంటి తెలంగాణ గడ్డ నైజాం నవాబు అక్కడ ఉన్నటువంటి భూస్వాముల యొక్క అనేక దోపిడీ దుర్మార్గాలు కొనసాగిస్తూ ప్రజల వెట్టి చాకిరీ చేసుకుంటూ వాళ్ళని వెట్టిలో మగ్గేలాగా చేస్తున్నటువంటి కాలం అది. ఆ రోజుల్లో ఆంధ్ర మహాసభ ఇచ్చినటువంటి పిలుపులో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేదల బంధ పేదలందరూ కూడా సంఘటితమై బాంచిందరాన్ని కాలు మొక్కుతున్న ప్రజలంతా కూడా బంధువుకు బట్టి వాడ వాడల గ్రామ గ్రామాన ప్రజలకు సంఘం పెట్టి చైతన్యం చేసి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఉన్నటువంటి భూస్వాముల్ని నై నైజాం యొక్క సైన్యాన్ని తరిమి కొట్టినటువంటి రోజు ఆఖరికి ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దెబ్బకి అక్కడ ఉన్నటువంటి భూస్వాములు గడీలు మొత్తం కూడా ఇక మనం ఈ తెలంగాణ గడ్డ మీద మనం పరిపాలన చేయలేమని చెప్పి పారిపోయి అది ఢిల్లీ వెళ్ళి నెహ్రూలు మన భారత తెలంగాణ ప్రాంతాన్ని కూడా ఈ కమ్యూనిస్టులు మేము తట్టుకోలేకపోతున్నాం, మేము మొత్తం కూడా భారతదేశంలో విలీనం చేస్తామని చెప్పి ఆనాడు తెలంగాణని ఆ రోజు అక్కడ నైజాం నవాబ్ పాలన నుంచి భారతదేశంలో విముక్తి చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నడిచినటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాటం ఒక రకంగా చెప్పాలంటే దున్నేవానికి భూమి దక్కాలని, శ్రమ ఫలితం దక్కాలని చెప్పి మొత్తం భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దున్నేవానికి అనే భూమి యొక్క నినాదాన్ని, భూమి అనే నినాదాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి ఈ తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి, ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో మహారాష్ట్రలో వర్లీ పోరాటం కానీ, బెంగాల్లో కానీ, ఇతర రాష్ట్రాల్లో అనేక పెద్ద రైతాంగ పోరాటాలు వచ్చి అక్కడ భూమిని పేదలు కూడా పంచుకోవడం జరిగింది. ఆ రకంగా ప్రపంచవ్యాప్తంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆనాడు అనేక మందికి ఈ దారి చూపి వేగు చుక్కగా నిలిచినటువంటి పోరాటం. ఈ పోరాటాన్ని మతోన్మాదకులు వక్రీకరించి ఈ పోరాటం హిందూ ముస్లింల మధ్య జరిగింది అని చెప్పి ఒక చరిత్రను వక్రీకరించి ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎలాంటి పాత్ర లేనటువంటి బీజేపీ నాయకులు ఈ తెలంగాణ విమోచన దినం అని చెప్పి ఆ రకంగా పెద్ద ఎత్తున ప్రజల్ని మళ్ళీ తప్పుదారి పట్టించడం కోసం, ఈ దేశంలో మళ్ళీ మత కలహాలు సృష్టించడం కోసం బీజేపీ లాంటి మత శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ మతోన్మాదులకి మన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన స్ఫూర్తితో, తెలంగాణ పోరాటం యొక్క స్ఫూర్తితో, తెలంగాణ పోరాటంలో మొట్టమొదటిసారిగా బలైనటువంటి దొడ్డి కొమరయ్య కానివ్వండి, చిట్యాల ఐలమ్మ కానివ్వండి, బండాకి కానివ్వండి, ఎంతో మంది వీరులు తమ ప్రాణాలను త్యాగం చేసి ఆనాడు తెలంగాణను విముక్తి చేశారు. వారందరికీ విప్లవ జోహార్లు అర్పిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.